హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా అబ్బాయి అయితే పెద్ద అబ్బాయి గులాబ్ జామ్ చేసి పిన్ని అని అడిగాడండి. ఇంకైతే సరే అని చెప్పి చేసిస్తాను రా, ఇంట్లో పిండి లేదు అంటే సరే నేను బజార్కి వెళ్ళి అయితే తెచ్చిస్తాను షాప్కి వెళ్ళి అని చెప్పి అయితే ఒక ప్యాకెట్ అయితే తెచ్చిచ్చాడండి. నేనైతే గులాబ్ జామ్ చేశాను, చాలా బాగా టేస్టీగా వచ్చింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందంటే అంత బాగుందండి. ఆ ప్యాకెట్ అయితే ఒకటి తెచ్చాడు చూడండి, ఎంటీఆర్ ప్యాకెట్ అండి గులాబ్ జామ్. చూడండి ప్యాకెట్ మీద అయితే ఇలాగ కలర్ఫుల్గా చాలా బాగుంది. మనం చేస్తే కూడా చాలా టేస్టీగా వచ్చిందండి. కానీ ఒక్కసారి కూడా ట్రై చేయలేదు కదా, ఇప్పుడు ఎలా వస్తుందో ఏందో అంటే మా అబ్బాయి వచ్చి ప్యాకెట్ మీదే ఉంటుంది పిన్ని, దీని మీద అంతా ఉంటుంది, ప్రాసెస్ మొత్తం రాసుంటారు, తెలుగు ఇంగ్లీషు హిందీ మొత్తం అన్ని లాంగ్వేజ్లో ఉంటాయి, చూడు ఒకసారి చూసి ట్రై చెయ్యి అని చెప్పి అయితే తెచ్చిచ్చాడండి. సరే అని చెప్పి అయితే ట్రై చేశాను. మా పాపని వీడియో తీయమంటే ఎప్పుడు వీడియో వీడియో అంటూ ఉంటావు, నేనైతే వీడియో తీయను, నేనే పిండి కలుపుతాను, నువ్వైతే వీడియో తీసుకో అని చెప్పింది. సరేలే అని చెప్పి ఇంకెందుకులే అని నేనైతే వీడియో తీసానండి. పాప అయితే కలుపుతూ ఉంది. మా ప్యాకెట్లో పిండి అంతా ఓపెన్ చేసేసి ఒక బౌల్లో అయితే వేసేసుకొని ఇంకా ఒక గ్లాస్ వాటర్ పాలైతే తీసుకున్నాను. కొంచెం కొంచెంగా మనం చపాతీ పిండి ఎలాగైతే కలుపుకుంటామో అలాగే కొంచెం కొంచెం పాలు పోసుకుంటూ కలుపుతూ ఉండాలండి. మరీ జావైందనుకో అస్సలు ఇంకా బాగా రాదు ఎక్కువ. మనం కరెక్ట్ ఈ ప్రాసెస్లోనే అయితే కలుపుకోవాలి. పిండి కొంచెం కొంచెం వేసుకొని గట్టిగా కలుపుకోవాలి. ఇంకా లాస్ట్లో అయితే కొంచెం ఒక స్పూను నెయ్యి అయితే వేసాను. టేస్ట్ బాగుంటుంది, ప్లస్ మన చేతికి కూడా ఆ పిండి కలిపేటప్పుడు అతుక్కోకుండా బాగుంటుందని చెప్పి అయితే చేశానండి. చూడండి మొత్తము పిండి నెయ్యి పాలు మొత్తం అన్నీ కలిపేసిన తర్వాత పిండి అయితే ఇలాగొచ్చింది. చూడండి ఇలాగ రావాలండి. మనం ఇలాగ కొంచెం అలాగ ప్లస్ చేసినప్పుడు మెదువుగా మెత్తగా ఉండాలి. చూడండి బాగొచ్చింది కదా. ఇప్పుడు కొంచెం నెయ్యి రాసుకొని అలాగైతే చుట్టూ అయితే కొంచెం అలాగా పూసేసి ఇంకా ఇది పిండి ఆరిపోకుండా ఒక 5 మినిట్స్ అయితే అలాగా మూత పెట్టి పక్కన పెట్టేద్దాము. తర్వాత వచ్చి మనం జీరా తయారు చేసుకోవాలండి. గులాబ్ జాము పిండి కలిపిన తర్వాత జీరా అంటే ఆ జీరాలో వేస్తేనే కదండి ఆ వేగిచ్చి నానేది బాగా. ఆ జీరా కోసం అయితే ఒక గ్లాస్ వాటర్ తీసుకొని హాఫ్ కేజీకి తక్కువ అండి చక్కెర తీసుకున్నాను. చక్కెర అయితే ఇంకా ముందు గ్లాసు వాటర్ పోసేసి తర్వాత అయితే చక్కెర కూడా ఆ గిన్నెలో అయితే వేసేసాను. ఇంకా కొంచెం హైలో కాకుండా ఒక్కరో కొంచెం సిమ్లో అయితే పెట్టాను. ఇంకా ఈ చక్కెర వేసేసిన తర్వాత బాగా అయితే ఒక గరిటె తీసుకొని బాగా కలిపెట్టేస్తే కొంచెం సెగ తగిలితే చాలండి, ఆ చక్కెర అంతా బాగా కరిగిపోతుంది. ఇంత లోపలైతే బాండిట్లో ఆయిల్ పోసేసుకొని పెట్టేసుకున్నాము. ఆయిల్ హీట్ ఎక్కే లోపలైతే మనము మనము ముందుగా కలిపెట్టుకున్నాం కదండి గులాబ్ జామ్ పిండి. ఈ పిండిని మరొక 2-3 సార్లుగా బాగా మెదువుగా బాగా అయితే చపాతీ పిండి లాగైతే బాగా మెదువుగా 2-3 సార్లు అయితే కలిపేసి మళ్ళీ చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకోవాలండి. అంటే పెద్దవి కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. అది తినేవాళ్ళం మనమే కాబట్టి మన ఇష్టం అన్నమాట. పెద్దవైనా చేసుకోవచ్చు, చిన్నవైనా చేసుకోవచ్చు. నేనైతే మీడియం కానీ అయితే చేశాను చూడండి. ఇవి చేసేటప్పుడు కూడా బాగా అరిచేతిలో పెట్టుకొని బాగా ఇలాగంటే కొంచెం నెర్రలు రాకుండా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఈ జీరా అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఇంకా ఇలా తుకతుక అని ఉడికితే సరిపోతుంది, ఎక్కువ పాకం ఏమీ రావాల్సిన అవసరం అయితే ఉండదు. ఇంకా ఈ పాకం ఆపేసుకొని ఒక 3 ఇలాచి కూడా మెత్తంగా అయితే నలగొట్టలేదండి. కొంచెం అలాగా కొంచెం ఒక్కరువు అలాగా లోపల విత్తనాలు ఉంటాయి కదా, అవి కొంచెం మెదిగేటట్టుగా అలాగైతే నలిపేసి వేసేసాను. ఇంకా తీసేసి పక్కన పెట్టేసానండి. ఇంకా ఆయిల్ అయితే మనం చిన్న చిన్న బాల్స్ లాగా అయితే ఈ పిండిని ముద్దల్లా ఉండల్లాగా అయితే చేసేసాం కదండి. ఇవైతే తీసేసుకొని ఇంకా ఈ ఆయిల్ హీటెక్కిన తర్వాత మనము ఆయిల్ని స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకున్న తర్వాత ఒక్కొక్కటిగా వేసేయాలి. అన్నీ ఒకేసారిగా వేస్తే మళ్ళీ ఆయిల్ అంతా పైన మన చేతుల పైన పడుద్ది కదా, అందుకని చిన్నగా ఒక్కొక్కటిగా అలాగా వేసుకుంటూ సిమ్లో పెట్టుకొని అలాగా కలపెడుతూ కాల్చుకోవాలండి. ఇవన్నీ బాగా డీప్ ఫ్రై లాగా చేసేసుకొని తర్వాత చూడండి సిమ్లోనే పెట్టాలి స్టవ్. ఇప్పుడైతే కొంచెం వేగొచ్చేసినాయి అండి మనకి. ఈ కలర్లో అయితే బాగుంటుంది. ఇవి కూడా కొంచెం ఈ కలర్లో కూడా తీసుకోవచ్చు. ఇంకొంచెం వేగితే మనకి ఈ గులాబ్ జాము కలర్ఫుల్గా రెడ్గా బాగా కనిపిస్తాయి. మనం కొంచెం లైట్ కలర్లో తీస్తే లైట్గానే ఉంటుందండి. మనము ఈ గులాబ్ జాము ఉండలు మనము ఈ ఆయిల్లో ఏగిచ్చే దాన్ని బట్టే మన గులాబ్ జాము కలర్ అయితే మనకైతే వస్తుంది. నేనైతే కొంచెం ఎర్రగానే బాగా రానిచ్చానండి. చూడండి ఇలాగ రానిచ్చాను. ఇంకా ఇలా రానిచ్చిన తర్వాత మిగతావి కూడా ఉన్నాయి కదా, ఇంకొంచెం ఉన్నాయి కదా, అవి కూడా అయితే ఆయిల్లో అయితే ఒక్కొక్కటిగా అలాగైతే అన్నీ వేసేసాను. వేసిన తర్వాత అవి కూడా కాలాలి కదండి. కాలే లోపల ఇంత లోపల ఇంకా నేను తీసి పెట్టుకున్న తర్వాత తీసి పెట్టినాను కదండి ముందే ఈ చిన్న చిన్న బాల్స్ లాగా గులాబ్ జాము ఉండలు ఇవి కూడా ఎత్తి జీరాలో అయితే వేసేసాను. ఇంకా ఇవైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానితే బాగుంటాయి అని చెప్పి అన్నీ అయితే వేసేసి ఇంకా మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా ముందుగా అయితే మా వారికి అయితే ఇచ్చేసానండి టేస్ట్ చేయమని. టేస్ట్ చేసి చాలా బాగున్నాయి అన్నారు. Thank you for watching Venkat don.